అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు సీజన్ టూ నలభై ఐదవ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ట్రాఫిక్ దాటుకొని వెళ్తున్న కార్కు ఆఫీస్ నుండి దగ్గరలో ఉన్న స్టాప్ కనిపిస్తుంది. సరిగ్గా అదే స్టాప్లో ఆ రోజు శ్రద్ధ వల్ల ఆరుషి అర్జున్కు మధ్య గొడవైతే ఆ రోజు ఆమె నీకు వాడుకోవడానికి నేనే దొరికానా అన్నది గుర్తొచ్చి సన్నగా నవ్వుకుంటాడు అర్జున్. కార్ మెన్షన్ పోర్టికోలో ఆగితే మల్లేష్ అర్జున్ ఫైల్స్ మ్యాక్బుక్ తీసుకొని హాల్లో టేబుల్ మీద ఉంచి వెళ్ళిపోతాడు. వచ్చావా అర్జున్, కాఫీ ఇవ్వనా అని సులోచన అంటే నువ్వొద్దు మామ్, పంపాల్సిన వాళ్ళతోనే పంపు అని నవ్వి తన రూమ్కి వెళ్ళిపోతాడు అర్జున్. విన్నావు కదే అని కిచెన్లోనే ఒక మూల దాక్కున్న ఆరుషిని చూసి అంటుంది సులోచన. బాగా వినపడింది అత్తయ్య, కానీ నువ్వు నా పార్టీ కాదు కదా, అందుకే ఎవరి కాఫీ వాళ్ళే కలుపుకోవాలని నువ్వు అనలేదని మూతి తిప్పి ఫ్రిడ్జ్ నుండి పాలు తీస్తుంది. మరి నువ్వెందుకు పాలు తీస్తున్నావే? మా ఆయన కోసం చెప్పాడు కదా, వినపడలేదా అత్తయ్య అని చకచక కాఫీ కలుపుతుంది ఆరుషి. అబ్బో, మొగుడి మీద అంత ప్రేమ ఉన్నదానివి ఎందుకే వాడి మీద అలుగుతావు? అది కూడా ప్రేమే అత్తయ్య, మా ఆయన నన్ను బ్రతిమాలాలని నాకు ఉండదా ఏంటి? సరిపోయింది అని సులోచన అసహనంగా మొహాన్ని మారిస్తే ఇంతకీ మా మామయ్య నిన్ను ఎప్పుడైనా సరే ఇలా బ్రతిమాలాడా అని ఆరుషి అంటుంది. నా మొహానికి అదొక్కటే తక్కువ, మీ మామయ్యకు ఎంతసేపు బిజినెస్ ఆఫీస్ ఇవే ఆయనకు ముఖ్యం, వాటి తర్వాత నేను ఇంకా అలకలు బ్రతిమాలడాలు కూడానా అని సులోచన అంటుండగానే బయటికి వెళ్ళిన విశ్వగారు అప్పుడే రావడం వల్ల భార్య మాటలు వింటారు. మామయ్య మీకు కాఫీ ఇవ్వనా అని అడుగుతుంది ఆరుషి. ఇవ్వు తల్లి అని భార్యను అదోలా చూస్తారు విశ్వనాథ్ గారు. మూతి నల్లగా పెట్టుకుని గదిలోకి వెళ్ళిపోతుంది సులోచన. ఏమైందిరా మీ అత్తయ్యకు ఈ వయసులో మూతి తిప్పుతోందని విశ్వనాథ్ గారు అంటారు. చేతికి కాఫీ ఇస్తూ మీరు అత్తయ్యను సరిగ్గా పట్టించుకోవట్లేదని అలిగింది మామయ్య అని నవ్వుతుంది ఆరుషి. మనవళ్ళు ఉన్న ఈ వయసులో అలకలేంటమ్మా? ఏమో మీరు మీరు చూసుకోవడం బెటరేమో మామయ్య, వెళ్ళండి ముందు అత్తయ్య అలకను తీర్చి బయటికి ఎక్కడికైనా తనని తీసుకొని వెళ్ళండని ఇందాక మల్లేష్ టేబుల్ మీద పెట్టిన MacBook, files, Arjun things అన్నీ కూడా తీసుకొని ఇంకో చేతిలో కాఫీ కప్ని పట్టుకొని జెట్ స్పీడ్తో బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది ఆరుషి. విశ్వనాథ్ గారు అయోమయంగా తమ గదికి వెళ్తే బెడ్ మీద కూర్చొని ఉంటుంది సులోచన. విశ్వగారు సులోచన అని పిలిస్తే భుజం మీద చెయ్యేసి విసిరుకొట్టి నాతో మీరు మాట్లాడకండి, ఇన్ని రోజుల్లో నన్ను ఎప్పుడైనా ఎక్కడికైనా తీసుకుని వెళ్ళారా బయటికి? ఎప్పుడు చూడు ఆఫీస్ వర్క్ అంతే, అప్పుడు పట్టించుకోలేదని ఇప్పుడు అలగడం ఏంటి సులోచన? అదంతా నాకు తెలియదు, నన్ను బయటకు తీసుకుని వెళ్ళండి అని సులోచన అంటుంది. కోడలి ప్లాన్ అని అర్థం చేసుకున్న విశ్వనాథ్ గారు ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పుతుందా పద అని బయటకు నడుస్తారు విశ్వనాథ్ గారు. వెనకాలే సులోచన కూడా. అర్జున్ ఆరుషి గదిలోకి వెళ్ళేసరికి షర్ట్ లెస్గా అద్దం ముందు నిలబడి ఉంటే ఊహు అని దగ్గుతుంది. కోల్ చేసిందా తింగరి? కాదు, నీ మీద వార్ చేసింది అని కోపంగా చెప్పి కాఫీ కప్ చేతికి ఇవ్వకుండా టేబుల్ మీద ఉంచి అర్జున్ వైపే చూస్తుంది ఆరుషి నవ్వుతూ. ఇలా కళ్ళతో సిగ్నల్స్ ఇచ్చే బదులు నోటితోనే చెప్పొచ్చు కదా తింగరి. మూతి ముప్పై వంకర్లు తిప్పాలని చూసి తిప్పలేక జస్ట్ మూతి మూతి తిప్పులు తిప్పి తెచ్చిన అర్జున్ థింగ్స్ అన్నీ కూడా టేబుల్ డ్రాయర్లో ఉంచుతుంది ఆరుషి.
బెడ్ మీద సెటిల్ అయి కాఫీ సిప్ చేస్తూ ఆఫీస్లో అలసటనంతా కూడా మర్చిపోతాడు అర్జున్. అతన్ని చూసి ఆరుషి మొహం తిప్పేసి ఇలా బాడీ చూపించి నా అలకను పోగొట్టలేవజ్జు అని మనసులో అనుకుని అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్తుంది ఆరుషి. ఆరుషిని వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూనే ఉన్న అర్జున్ టీషర్ట్ వేసుకుని పిల్లల కోసం మల్లేష్కు కాల్ చేస్తాడు. కనిపించకపోయినా సెల్యూట్ చేసిన మల్లేష్, సార్ స్కూల్ దగ్గరే ఉన్నాను సార్, పిక్ చేసుకుంటున్నానని చెప్తాడు మల్లేష్. గుడ్, స్లోగా డ్రైవ్ చేయని కాల్ కట్ చేసిన అర్జున్ కౌశిక్ కాల్ అటెండ్ చేస్తాడు. హలో బావా, how are you అని అడుగుతాడు కౌశిక్. ఫైన్ రా, ఎక్కడా my dear కూటిపై అని అడుగుతాడు అర్జున్. ఫేస్ క్యామ్ ఆన్ చేసిన కౌశిక్ తన ముద్దుల రెండేళ్ల కూతుర్ని చూపిస్తాడు. అర్జున్ని చూసిన తను మామ అని అంటూ ఉంటే, ఎస్ బంగారం, how are you అని అర్జున్ అంటే గుడ్ అని వచ్చిరాని మాటలు నాలుగు మాట్లాడి అత్ అని అంటుంది బుజ్జిది. బాల్కనీ వైపు మొబైల్ చూపిస్తే పాపను చూసిన ఆరుషి అర్జున్ చేతుల్లో మొబైల్ లాక్కొని ఎలా ఉన్నావురా చిట్టి తల్లి, I my miss యూరా అని అంటుంది నవ్వుతూ. అత్తను చూసి బుజ్జిది తను పళ్ళని చూపిస్తే ఆరుషి కూడా నవ్వుతూ సో క్యూట్ అని అంటుంది. ఇంతలో కౌశిక్ మొబైల్ లాక్కొని ఏంట్రా ఫేస్ డల్గా ఉందని అడుగుతాడు. అన్నను చూడగానే తన కష్టాలు గుర్తొచ్చి ఏం చెప్పాలన్నయ్యా, నీ ఫ్రెండ్ కమ్ బావా ఉన్నాడు కదా, నన్ను అసలు పట్టించుకోవడమే మానేశాడు. అప్పుడేమో ఒకలా, ఇప్పుడేమో కూతురి మీద ప్రేమతో భక్తుడిగా మారిపోయాడని ఎక్స్ట్రా మసాలా కూడా యాడ్ చేసిన ఆరుషి ముక్కు చిదుతుంది. అంత చేస్తున్నాడా వాడు? ఇదేనా నీ మీదున్న ప్రేమ వాడికి? నువ్వు బెంగళూరు వచ్చేయరా అని ఒక అన్నగా ఆవేశంగా అంటాడు కౌశిక్. అర్జున్ ఆరుషి చెవి దగ్గర పెట్టుకున్న తన మొబైల్ లాక్కొని రేయ్ ఓవర్ అయ్యింది, మూసుకొని స్వీటీని చూసుకో అని కాల్ కట్ చేసి నువ్వేంటే నిన్నేదో నేను టార్చర్ పెడుతున్నట్లుగా నీ అన్నగాడికి నా మీద చాడీలు చెప్తున్నావని అర్జున్ కల్లెర్ర చేస్తే భయపడిపోయిన ఆరుషి గుర్రుగా చూసి తెరుచుకున్న డోర్ వైపు చూస్తుంది. పార్థు ఆరుషి పార్టీ కాబట్టి ముందుగా ఆరుషి దగ్గరికి వచ్చి ఆమెను చుట్టుకొని హాయ్ మమ్మీ అని అంటాడు. హాయ్ కన్నా, నువ్వు నా బంగారం కాబట్టి ముందు నా దగ్గరికి వచ్చావు. అదే ఆ పిల్ల రాక్షసులు తండ్రి కూ కూచీలు కదా, అందుకే అక్కడికే వెళ్ళారని కొడుకుని కూతుర్ని చూస్తూ అంటుంది ఆరుషి. అర్జున్ ఆరుషి మాటలు పట్టించుకోకుండా కూతుర్ని ఎత్తుకుని మిస్ you princess అని ముద్దులు పెట్టి కొడుకుని కూడా ముద్దు చేస్తాడు. హెచ్ డాడీ అని అషిత బుజ్జిది అంటే I am also miss you daddy అని పార్థు ఆయుష్లు కూడా ఇద్దరు ఒకేసారి అంటారు. Me also miss you all అని అంటూ పిల్లల్ని పట్టుకొని అర్జున్ నవ్వితే ఫ్రెష్ అవుదరు కానీ రండి అని అంటూ ఆరుషి పిలుస్తుంది. పార్థు వాడే ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళిపోతే కొడుక్కి కూతురికి స్నానం చేయించిన ఆరుషి వాళ్ళిద్దరికీ నైట్ డ్రెస్సులు వేసి వదులుతుంది. అదే మహాభాగ్యం అనుకొని వాళ్ళిద్దరూ కూడా Ashita come daddy will play అని అంటూ తన డాల్ బొమ్మను తెస్తే ఆయుష్ పార్థు గార్డెన్లో క్రికెట్ ఆడతారు. డాల్ బొమ్మ ఎందుకు బంగారం, మీ అమ్ముంది కదా డాల్ లాగా అని అర్జున్ అంటే కొరకొరా చూసి కిందకు వెళ్ళిపోతుంది ఆరుషి. సులోచన పిల్లల కోసం స్నాక్స్ రెడీ చేస్తుంటే అత్తయ్య నేను హెల్ప్ చేస్తానని సులోచన పకోడీ రెడీ చేస్తే అందరికీ టీ, పిల్లల కోసం పాలు తీసుకొని హాల్లోకి వస్తుంది. పిల్లలు ముగ్గురు గుడ్ పిల్లకాయల లెక్క తిని పాలు తాగేస్తారు. డిన్నర్ ప్రిపేర్ చేసిన ఆరుషి ఫ్రెష్ అవ్వడం కోసం రూమ్కి వెళ్తే అక్కడ కూడా ల్యాప్టాప్లో మునిగుంటాడు అర్జున్. అర్జున్ చూసి మొహం మూతి తిప్పిన ఆరుషి వార్డ్రోబ్ ఓపెన్ చేసి చీర తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. ఆమెను గమనిస్తూనే ఉన్న అర్జున్ సైడ్ స్మైల్ ఇచ్చి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తాడు. వాష్రూమ్ నుండి షవర్ సౌండ్ వినిపిస్తుంటే ఆరుషి తీసిపెట్టిన డ్రెస్ తీసేసి అర్జున్ వార్డ్రోబ్ నుండి తను తెచ్చిన శారీ ఉంచి తిరిగి సిట్టింగ్ లాంజ్లోకి వెళ్ళిపోతాడు. తలారా వేడి నీళ్ళతో స్నానం చేసిన ఆరుషి రోబ్తో బయటకొచ్చిన ఆరుషి బెడ్ మీద ఉన్న చీరను చూస్తుంది. ఎప్పుడో మనాలీలో కట్టుకున్న చీర అది. దానిని చూసిన ఆరుషి గుండె గట్టిగా కొట్టుకుంటూ ఉంటే అర్జున్ కోసమే చూస్తుంది. అర్జున్ బుద్ధిగా వర్క్ చేసుకుంటూ ఉంటే ఆ చీరనే కట్టుకొని పిన్ పెట్టి సింగిల్ ప్లేట్ మీద వదిలి హెయిర్ను కూడా అలాగే వదిలేసి బెడ్రూమ్లోకి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకు నడిచిన ఆరుషి అర్జున్ అటెన్షన్ కొట్టేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యి గాజులు తీస్తుంది. సౌండ్కు కళ్ళు మాత్రమే తిప్పి చూసిన అర్జున్ నవ్వి ఊరికే అయితే ఎర్రటి గాజులు చేతులకు నిండుగా వేసుకుని కుంకుమ కోసం అర్జున్ వైపే చూస్తుంది ఆరుషి. ఆమె చూపులకు అర్థం తెలిసిందేమో అర్జున్ ల్యాప్టాప్ని క్లోజ్ చేసి నవ్వుతూ ఆమె ముందుకొచ్చి భరణ నుండి కుంకుమ తీసి పాపిట్లో పెట్టి రెండు కనుబొమల మధ్య చిన్న స్టిక్కర్ పెట్టి తాళి చైన్ మాత్రమే కనిపిస్తూ ఉంటే డ్రయర్ ఓపెన్ చేసి నల్లపూసలు తీసుకుని మెడలో వేసి ఆమెను చూస్తాడు. నల్లపూసలు వెయ్యగానే తను నా సొంతం అన్న ఫీలింగ్ కలుగుతుంది. గర్వంతో కూడిన నవ్వు అర్జున్ పెదాల మీద చూస్తుంది. ఆరుషి మూతి ముడిచి వెళ్తుంటే ఆమె మోచేయి పెట్టుకొని గెట్ రెడీ బేబీ అని కన్ను కొట్టి కింద హాల్లోకి వెళ్తాడు. ఫర్ what అని ఆరుషి అనుకుంటే కిందికి వెళ్ళిన అర్జున్ మామ్ పిల్లలు ముగ్గురిని మీ గదిలోనే పడుకోబెట్టుకోండని అర్జున్ చెప్తే కొడుకు కోడల మధ్య దూరం ఏంటో తెలిసిన సులోచన నువ్వు వెళ్ళు నాన్న, ఈ రోజు నుండి పిల్లలు ముగ్గురు మా గదిలోనే పడుకుంటారులే అని నవ్వుతుంది. చిన్నగా నవ్విన అర్జున్ బయటికి నడిచి స్టీవ్ దగ్గర ఆగి కాసేపు సెక్యూరిటీ గురించి మాట్లాడి మెయిన్ డోర్ని క్లోజ్ చేసి ఫ్రిడ్జ్ నుండి వాటర్ బాటిల్ని తీసుకొని పైకి వెళ్తాడు. ఇందాక తను చూసినప్పుడు ఎలా ఏ పొజిషన్లో అయితే ఉందో ఇప్పుడు కూడా అలాగే బొమ్మలా ఉన్న ఆరుషి బుగ్గలాగుతాడు అర్జున్. లాగిన చోట రుద్దుకుంటూ అర్జున్ వైపు చూస్తుంది. Come I have surprise for you baby Arjun అని అంటే ఆరుషి ఏదో అడిగే లోపే అతని చేతుల్లో బొమ్మ అవుతుంది. ఎక్కడికని ఆరుషి అడుగుతుంటే ఆమెకు ఆన్సర్ ఇవ్వకుండా లిఫ్ట్ యూజ్ చేయకుండా స్టెప్స్ ఎక్కుతూ టెర్రస్ మీదకు తీసుకుని వెళ్ళి కిందకు దించుతాడు అర్జున్. చుట్టూ ఇన్విజిబుల్ గ్లాస్, పైన క్లోజ్ అయి ఉన్న షెల్టర్, చుట్టూ గులాబీ పువ్వులు, డిమ్ లైట్స్ మధ్యలో మెత్తని పామ్ బెడ్. ఏదో ఫ్యాంటసీ మూవీలో చూస్తున్నట్లుగా అనిపిస్తుంటే వెనక్కి తిరిగి అర్జున్ వైపు షాకింగ్ ఎక్స్ప్రెషన్తో చూస్తూ అజ్జు ఇదంతా నా కోసమేనా అని అడుగుతుంది ఆరుషి వెనక నుండి హత్తుకుంటూ. ఇదేం పిచ్చి క్వశ్చనరు, ఇక్కడ నువ్వు నేను తప్ప ఇంకెవరైనా ఉన్నారే తింగరి అని అర్జున్ అంటే నిజంగా చాలా బాగుంది అజ్జు, నాకేదో హాలీవుడ్ ఫెయిరీ టైల్ మూవీలో చూసినట్లుగా ఉందని అర్జున్ చేతులపై తన చేతిని ఉంచుతుంది ఆరుషి. నీ లైఫ్లో ఇంకా తీరని ఫ్యాంటసీలు ఏమైనా ఉంటే చెప్పు తింగరి, నీకోసం ఒక కోటనే కట్టిస్తానని అంటాడు అర్జున్ నవ్వుతూ. అవేవి నాకు అక్కర్లేదులే అజ్జు, సంతోషాన్నివ్వవు అజ్జు అని అంటే అర్జున్ ఆమె చెక్కిలిని తన బొటనవేలుతో నిమురుతూ లవ్ you baby అని పెదవిని బొటనవేలుతో నిమిరితే లవ్ you two Ajju అంటూ అతని నడుమును చుట్టుకుంటుంది నవ్వుతూ. ఆమెను సున్నితంగా హత్తుకున్న అర్జున్ ఇద్దరి మధ్య వచ్చిన దూరాన్ని పోగొట్టనా బేబీ అని అడుగుతాడు. సమాధానంగా అతని ఛాతీ మీద ఆరుషి చిరుముద్దు అద్దుతుంది. రెండు చేతుల్లోకి ఎత్తుకున్న అర్జున్ ఆరుషిని గులాబీలు పరుచుకున్న బెడ్ మీద చేరిస్తే పైన రూఫ్ అర్జున్ రిమోట్ నొక్కగానే ఓపెన్ అవుతుంది. పున్నమి వెన్నెల్లో చల్లటి గాలి తాకితే నక్షత్రాలు మెరుస్తూ కనిపిస్తూ ఉంటే చేతులు చాపుతుంది ఆరుషి. ఆమెపై సున్నితంగా వాలిన అర్జున్ మొహం మీద గాలికి పడుతున్న జుట్టుని వేలితో చెవి వెనక్కి సర్దుతాడు అర్జున్. పిల్లలు మామ్ అండ్ డాడ్ చూసుకుంటారు, నిన్ను నేను చూసుకొని బేబీ, అసలే చాలా రోజులైందని అర్జున్ ఆమెకి ఇంకా మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా పెదవుల్ని జ జతకలుపుతాడు. ఆరుషి చేతుల్ని అతని జుట్టుల్లోకి జనిపి కళ్ళు మూసుకుంటే పెదవుల సయ్యాట తర్వాత ఆరుషి మొహమంతా ముద్దులు పెడుతూ కంఠం మీద పెదవుల ముద్ర వేసి గుండెలను కప్పిన చీరను తొలగిస్తాడు. కంగారుగా అర్జున్ ఛాతీ మీద చెయ్యేసి చుట్టూ చూస్తుంది ఆరుషి. టెన్షన్ అవ్వకు తింగరి, నిన్ను నేను మాత్రమే చూడాలి, మనం ఎవ్వరూ కనిపించమని పైన రూఫ్ కూడా క్లోజ్ చేస్తాడు అర్జున్. క్యాండిల్స్ మాత్రమే వెలుగుతుంటే ఆ వెలుగుల మధ్యలో బంగారు వన్నెతో మెరుస్తూ కనిపిస్తుంది ఆరుషి. ఆమెను అల్లుకుపోతూ ఆరుషిలో తమకపు సెగలు రాజేస్తాడు అర్జున్. ఇద్దరి ఊపిరి మాత్రమే సవ్వడి చేస్తుంటే ఆమెను సొంతం చేసుకున్న అర్జున్ ఇన్ని రోజుల విరహం తీర్చుకుంటూ ఆరుషిను గుండె మీదకు తెచ్చుకొని I missed it అని నవ్వుతున్న ఆరుషి బుగ్గలకు పడిన సొట్టల మీద పెదవులు నిలుపుతాడు నవ్వుతూ. కలిసిన దేహంతో నిద్రలోకి జారుకుంటే టైం చూసిన అర్జున్ పన్నెండు దాటుతుంటే టీషర్ట్ తగిలించుకొని ఆరుషికు బ్లాంకెట్ మెడ వరకు కప్పి ఆమె తల మీద చెయ్యేసి నిమిరి, నువ్వు లేకపోతే నా లైఫ్ ఖచ్చితంగా ఇంత అందంగా ఉండేది కాదు అరు అని అర్జున్ మనసులో అనుకుని తనలో తనే నవ్వుకుంటాడు. పడుకుందాం రా అర్జు అని అతని చేతిని ఆమె గుండెల దగ్గర ఉంచుకుంటే పక్కనే పడుకున్న అర్జున్ తిరిగి లేచేది తెల్లవారు నాలుగు గంటలకి. టైం చూసి ఆరుషి చీర ఎక్కడుందో చూసి అది ఆమె ఒంటికి చుట్టి ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి పిల్లలను చూడ్డానికి వెళ్తాడు అర్జున్. రోజు తండ్రి గుండెల మీదకెక్కి పడుకునే కూతురు తాతయ్య మీద కాలేసుకొని పడుకుని ఉంటే అది చూసిన అర్జున్ నవ్వి కూతుర్ని మెల్లిగా ఎత్తుకుంటాడు. బుజ్జి దాని పట్టీల శబ్దానికి సులోచనకు మెలకు వస్తే ఏమైంది అర్జున్, దాన్నెందుకు తీసుకుని వెళ్తున్నావు అని అడుగుతుంది. నా ప్రిన్సెస్ లేకుండా నాకు నిద్ర రాదు మామ్ అని కొడుకులిద్దరినీ అక్కడే వదిలి కూతుర్ని భుజం మీద వేసుకుని స్టెప్స్ ఎక్కుతాడు అర్జున్. కదిలిన బుజ్జిది డాడీ అని అర్జున్ బుగ్గకి ముద్దు పెట్టి మళ్ళీ భుజం మీదే పడుకుంటుంది. కూతురి ముద్దుకు తండ్రి గుండె ఆనందంతో నిండిపోతే బెడ్రూమ్కి తీసుకెళ్లిన అర్జున్ ఆరుషి పక్కనే పడుకోబెట్టి తను పక్కనే పడుకుంటే అర్జున్ గుండెల మీదకెక్కి అటు ఇటు కాలు వేసుకొని పడుకుంటుంది అషితా బుజ్జి బంగారం. మార్నింగ్ ఆరుషి నిద్రలేచేసరికి కూతురికి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తూ కనిపిస్తాడు అర్జున్. ఒంటి చీరను చూసుకొని పైకి లేచి జుట్టు ముడిపెట్టుకుని గుడ్ మార్నింగ్ అషి బంగారం అని ఆరుషి అంటే bad morning mummy, you don't talk with me అని యాటిట్యూడ్గా అంటుంది అషి బుజ్జి. నేనేం చేశానే అని ఆరుషి అయోమయంగా అంటే నైట్ నా బంగారాన్ని వదిలి నువ్వు నిద్రపోయావని అలిగింది తింగరి, అందులోనూ నువ్వు లేచింది నైన్కి, అందుకే ఇంకా అది కోపంగా ఉందని నవ్వుతూ కూతురికి స్పూన్తో తినిపిస్తాడు అర్జున్.
ఇంత లేట్ అవ్వడానికి నువ్వే కదా రీజన్, నాకు ఇంకా బాడీ పెయిన్స్ కూడా తగ్గలేదని అర్జున్ చేతి మీద గిల్లి కూతుర్ని ఎత్తుకొని ఈ రోజు నాతో నేను బయటకు తీసుకుని వెళ్తాను, నాతో మాట్లాడు బంగారం అని ఆరుషి బ్రతిమలాడితే ఓకే అని అంటుంది బుజ్జిది నవ్వుతూ. నువ్వే కదా నైట్ అజ్జు ముద్దుగా మోన్స్ చేశావు, I lost control baby అని అర్జున్ కన్ను కొడితే అజ్జు పిల్లలు వింటారని కసురుతుంది. నీలా బ్రెయిన్లెస్గా నా కూతురు ఉండదులే కానీ పెళ్ళి ఫ్రెష్ అవ్వు, బ్రేక్ఫాస్ట్ ఇక్కడే బెడ్రూమ్లో చేద్దామని అంటాడు అర్జున్. ఆషి బంగారం త్వరగా వచ్చేస్తానని వాష్రూమ్కి వెళ్ళిన ఆరుషి తలారా స్నానం చేసి చీరలో ముద్దుగుమ్మలా వస్తుంది. ఆలోపు ఇద్దరు మగపిల్లకాయలు కూడా రెడీ అయ్యి తండ్రి చేత ముద్దలు తింటూ ఉంటే మామ్ you looking awesome అని అంటాడు పార్థు. Thanks రా పెద్దోడా అని ఆరుషి నవ్వుతున్న అర్జున్ని ఎందుకో ఆ నవ్వు తెలుసుకోవచ్చా అర్జున్ సార్ అని అంటుంది. నథింగ్ కమ్ అని అంటూ ఆమెను పిల్లలకు పొట్ట నింపి అర్జున్ తన భార్య చేత కూతురు చేత పొట్ట నింపుకుంటూ ఉంటే అజ్జు ఈరోజు పిల్లల్ని తీసుకొని నేను హోమ్కు వెళ్తున్నాను, ఆయమ్మ ఫోన్ చేసిందని అర్జున్తో చెప్తుంది ఆరుషి. నీ ఇష్టం బేబీ, నీకు తోడుగా మల్లేష్ వస్తాడు, జ- పిల్లలు జాగ్రత్త. మరి నువ్వు ఆఫీస్కి వెళ్ళవా అజ్జు అని టీషర్ట్లో ఉన్న అతన్ని చూస్తూ అడుగుతుంది ఆరుషి. నో, టైర్డ్గా ఉంది, కాసేపు పడుకుంటానని అర్జున్ అంటే సరే అని అర్జున్ నుదుటి మీద జుట్టును తప్పించి ముద్దు పెట్టి రెస్ట్ తీసుకో బేబీ అని నవ్వుతుంది. బేబీ హా బేబీ నువ్వు మాత్రమే పిలవాలా ఏంటి అని కన్ను కొట్టి పిల్లల్ని తీసుకొని కిందకు వస్తుంది ఆరుషి. ఎక్కడికి బంగారం అని ఆరుషి చేయి పట్టుకుని స్టెప్స్ దిగుతున్న మనవరాల్ని ఎత్తుకొని ముద్దు చేస్తా అడుగుతాడు విశ్వనాథ్ గారు. హోంకు మావయ్య, వెళ్ళి చాలా రోజులైంది కదా, శాంతమ్మ కూడా ఫోన్ చేసిందని ఆరుషి అంటుంది. సరే తల్లి అని అంటూ బెడ్రూమ్కి వెళ్ళి ఒక పెద్ద మొత్తం రాసిన చెక్ ఆరుషికి ఇస్తూ ఇది పిల్లల చేతి ఇప్పించు తల్లి అని అంటారు విశ్వనాథ్ గారు. నవ్వుతూ చెక్ తీసుకుని సరే మావయ్య మేము ఇంకా వెళ్ళొస్తామని పిల్లల ముగ్గురిని కారులో కూర్చోపెడితే మల్లేష్ డ్రైవింగ్కు కూర్చుంటే పైన తమ బెడ్రూమ్ నుండి చూస్తున్న అర్జున్ మెయిట్ చేత తల్లి పంపిన కాఫీ సిప్ చేస్తూ మల్లేష్కు కాల్ చేస్తాడు. గుడ్ మార్నింగ్ సార్ అని మల్లేష్ అంటే good morning Mallesh, drive slow, జాగ్రత్తగా తీసుకొని వెళ్ళు, తీసుకొనిరా, వెనకాల స్టీవ్ కార్లో ఫాలో అవుతూ ఉంటాడు, మేడంకు తెలియనివ్వకని అంటాడు అర్జున్. ఓకే సార్ అని మల్లేష్ కాల్ కట్ చేస్తే ఒక మాల్ ముందు కార్ ఆపమని చెప్పిన ఆరుషితో సరేనని కాల్ ఆపుతాడు. లోపలికి వెళ్ళి కొన్ని బట్టలు కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా కొనుక్కొని తిరిగి మళ్ళీ కార్ ఎక్కుతుంది ఆరుషి. కార్ హోమ్ ముందు ఆగితే కొంచెం డిస్టెన్స్లో స్టీవ్ కార్ ఆపి చుట్టూ గమనిస్తాడు అనుమానాస్పదంగా. ఏమీ కనిపించకపోవడంతో అదే విషయాన్ని అర్జున్ మొబైల్కి సెండ్ చేస్తాడు స్టీవ్. హోమ్లోకి పిల్లల్ని తీసుకుని ఆరుషి వెళ్ళగానే పిల్లలందరూ చుట్టుముడతారు. ఆరుషి అప్పుడప్పుడు వస్తున్న పిల్లలకి అదే మొదటిసారి చూడటం కాబట్టి తల్లి వైపే చూస్తారు. ఇది మన హోమ్ బంగారాలని ఆరుషి అంటే ఈ కిడ్స్ అని అడుగుతాడు పార్థు. వీళ్ళంతా పేరెంట్స్ లేని పిల్లల కన్నా మీకు ఫ్రెండ్స్ కూడా ఈ రోజు నుండి ఆరుషి అని అంటే గుడ్ మార్నింగ్ మేడం అని అక్కడ ఆయమ్మలు వరుసగా వస్తే ఇన్ఛార్జ్ రఘుపతి గారు ఆరుషిని చూసి ఎలా ఉన్నావమ్మా అని ఆప్యాయంగా అడుగుతారు. బాగున్నాను బాబాయ్ గారు. హోమ్ ఎలా ఉందని అడుగుతుంది. మీ మామయ్య గారు అర్జున్ బాబు ఉండగా హోమ్కు ఏమీ అవ్వదమ్మా అని రఘుపతి గారు అంటే నవ్వుతూ పిల్లలతో కలిసిపోయిన పిల్లల్ని చూస్తుంది ఆరుషి. మీరు కూడా ఇక్కడ పిల్లలతో ఆడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని శాంతమ్మ అక్షర్ ఎక్కడా అని అడుగుతూ ముందుకు నడుస్తుంది. రండమ్మా అని ఒక గదిలో ఉన్న అక్షరం చూపిస్తుంది శాంతమ్మ. దగ్గరికి నడిచిన ఆరుషి అక్షర అని భుజం మీద చెయ్యేస్తే అక్క అని హత్తుకొని ఏడుస్తుంది. పిచ్చి పిల్ల, ఈ సమయంలో అసలు ఏడవకూడదని ఆరుషి అంటే కడుపు నొప్పిగా ఉందక్క అని అంటుంది అక్షర. నువ్వు చిన్న పాప నుండి పెద్ద పాపగా ఎదిగావమ్మా, నొప్పి ఉంటుంది, నేను డాక్టర్ని పిలిపిస్తానని సరేనా అని ఆరుషి అంటే అని తలాడిస్తుంది అక్షర. అమ్మాయి పుష్పత అయిందని తెలిసిన వెంటనే మీకు ఫోన్ చేశాను మేడం అని శాంతమ్మ అంటే డాక్టర్కు కాల్ చేయండి అని ఆరుషి అంటుంది. సరే మేడం అని శాంతమ్మ వెళ్ళిపోతే ఏమైనా తిన్నావా అక్షర అని అడుగుతుంది ఆరుషి. శాంతమ్మ పాలిచ్చింది, తర్వాత టిఫిన్ తినిపించిందని అక్షర అంటే గుడ్ గర్ల్ అని ఆరుషి అంటే నాకేమైందక్క, నేను స్కూల్కి ఇప్పుడే వెళ్ళకూడదని శాంతమ్మ అందని అక్షర అడుగుతుంది. ప్రతి ఆడపిల్ల లైఫ్లో జరిగేదే నీకు జరిగిందమ్మా, ఇప్పటి నుండి నీకు ప్రతి నెల పీరియడ్స్ వస్తాయి, స్టమక్ పెయిన్ ఉంటుంది, కానీ నిన్ను చూసుకోవడానికి మేమంతా ఉన్నాం కదా, don't worry అని ఆరుషి నవ్వుతుంది. స్కూల్కు కొన్ని రోజులు ఆగి వెళ్ళు సరేనా అని అంటుంది ఆరుషి. అని అక్షర అంటే తెచ్చిన బట్టలు ఆమెకు కావాల్సిన థింగ్స్ అన్ని ఇచ్చి పిల్లల దగ్గరికి వెళ్తుంది ఆరుషి. ప్లే ఏరియాలో అక్కడ పిల్లలతో కలిసిపోయి ఆడుకుంటున్న ముగ్గురిని చూసి హోమ్ మొత్తం పరిశీలించిన ఆరుషి రఘుపతి గారికి చెక్కిచ్చి అక్షర బాధ్యత శాంతమ్మకు అప్పగించి వెళ్తుంది. ఇంటికి రాగానే తాతయ్య నానమ్మలతో హోమ్ గురించిన విశేషాలు పిల్లలు చెప్తూ ఉంటే లంచ్ టైం అవుతున్నా కూడా ఇంకా ఇంటికి రాని అర్జున్కు కాల్ చేస్తూ ఉంటుంది ఆరుషి. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.